మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
అక్టోబర్ మాసం విశేషంగా వృషభ రాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, విజయదశమి ఉంది, దీపావళి ఉంది, వీటిని ఎలా వినియోగించుకోవాలి గురుగారు?
మంచి మంచి విషయమే. అయితే ముందుగా మనం మనం చెప్పుకోవాలంటే వృషభ రాశి రెండవ రాశి. ఈ వృషభ రాశి ఈ యొక్క ఆశ్వీజ మాసం అక్టోబర్ నెలలో ఈ రాశి వారికి వచ్చేసి ముందుగా చెప్పాలంటే ఏ నక్షత్రం వాళ్ళు అంటే ఏ అక్షరాలు కలిగిన వాళ్ళు, ఏ పేరు కలిగినటువంటి వాళ్ళు, వీళ్ళది ఈ వృషభ రాశి కాదా అనేది మనం తెలియచేద్దాం. ముఖ్యంగా చెప్పాలి అంటే కృతికా నక్షత్రం రెండో పాదము, మూడో పాదము, నాలుగో పాదము, మొదటి పాదం కాకుండా మిగతా మూడు, రెండు, మూడు, నాలుగు ఈ పాదాలు వచ్చేటప్పటికి వృషభ రాశి. అలాగే అక్షరాలు వచ్చేటప్పటికి కూడాను ఇక్కడ ఈ అక్షరం, ఉ అక్షరం, అలాగే ఏ అక్షరం. ఏ అంటే ఏడు కొండలు, అలాగే ఊ అంటే ఊర్మిళ, ఉదయశ్రీ, ఉదయ్ కుమార్, అలా ఈ అంటే ఈశ్వర్, ఇలా ఏదో పేర్లు. ఈ పేర్లు అనేది ఈ అక్షరాలు కలిగిన వాళ్ళు వృషభ రాశి వాళ్ళు. అయితే ఇందులో మనకు ఇవే కాకుండా రోహిణీ నక్షత్రం నాలుగు పాదాలు, ఓ ఓ అంటే ఓం అని అక్షరంలో ఉంటుంది కదా, మామూలుగా ఓంకార్ అనే పేర్లు కానీ ఇలాంటివి అక్షరాలు ఉన్నవాళ్ళు. తర్వాత వా అక్ష వా వి వు అక్షరం, ఊ అంటే ఊ కాదు, వానే ఊ అక్షరం. ఈ అక్షరం నాలుగు అక్షరాలు కలిగిన వాళ్ళు రోహిణి నక్షత్ర జాతకులు, అలాగే వృషభ రాశి. దీంతోపాటు మృగశిర నక్షత్రం మొదటి పాదం, రెండవ పాదం. ఈ యొక్క మొదటి పాదం వే అక్షరం, ఓ అక్షరం, ఇవి వచ్చేసి మృగశిర రెండు పాదాలు వృషభ రాశి. అంతవరకు ఒకటి రెండు ఈ రెండు పాదాలు మాత్రమే వృషభ రాశిలో ఉంటాయి. ఈ అక్షరాలు కలిగిన వాళ్ళు, ఈ నక్షత్రం కలిగిన వాళ్ళు వృషభ రాశి. ఈ రాశి వాళ్ళకి ఈ యొక్క మాసంలో అన్ని విధాల సర్వ విధాల కూడాను యోగదాయకమైనటువంటి జీవితము, యోగదాయకమైనటువంటి జీవితం.
ఏమన్నా యోగాలు ఏమన్నా వరిస్తున్నాయి గురుగారు? విశేషంగా మనకు కొన్ని యోగాలు ఉంటాయి అంటారు కదా.
అవును, వాస్తవం. వీళ్లకు ఉన్న పలానా ఒక ఇల్లు కొనే అవకాశము ఉంది. లేదు స్తోమత లేని వాళ్ళు, అంటే మరీ పేదవాళ్ళు అయితే వాళ్ళు ఏదన్నా ఒక రెంటింట్లో ఉన్నారనుకుందాం, అద్దింట్లో. అయితే ఆ అద్దింట్లోంచి ఎప్పటి నుంచి ఎప్పుడో ఎప్పటి నుంచి బాధపడుతూ వాళ్ళు ఎంత చేసినా అభివృద్ధి చెందనేటువంటి వాళ్ళు ఉన్న ఫలానా స్థానం మారే అవకాశం ఉంది, ఇల్లు కూడా మారే అవకాశం ఉంది. అయితే ఇంకొక ఇంట్లోకి వెళ్తే కలిసి వస్తుందా కలిసి రాదా అని అంటే, ఇప్పుడు ఉన్నదాన్ని వదిలిపెట్టి ఇంకొక ఇంట్లోకి పోవడం వల్ల వీళ్ళకు కలిసి వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇల్లు మారాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు ఈ మాసంలో మారినట్టయితే వాళ్లకు చక్కగా కలిసి వస్తుంది. చాలామంది సందేహపడుతూ ఉంటారు, ఏమని, మేము ఇంట్లో ఉన్నాము ఏం కలిసి రాలేదు, అయితే అక్కడ కలిసి రాలేదని భయపడుతూ ఉంటారు. ఇంకొక ఇంట్లోకి వెళ్తే ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి కూడా భయపడుతూ ఉంటారు. అయితే ఆ సందేహం అక్కర్లేదు. ఈ మాసంలో అద్దెళ్ళు మారినా కూడా వాళ్ళ జీవితాలు, వాళ్ళ తలరాతలు కూడా మారే అవకాశమే ఉన్నాయి. అంటే మారతాయి కూడా. అంటే ఉన్న చోట ఉన్న స్థాయినే కాకుండా ఇంకా కొంచెం మెరుగుపడే అవకాశం ఉంది, అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉంది. అలా స్థానచలనం జరుగుతుంది. ఇదే కాకుండా ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా స్థానచలనం, బదిలీలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇవి కూడా వీళ్ళకి కలిసే వస్తాయి, అవి కూడా కలిసే వస్తాయి. అంటే ఎప్పటి నుంచో ఒక చోట చేస్తున్నాం, ఇక్కడ మనకు బాగానే ఉంది కదా అనుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడే ఉండకుండా ఇంకా అక్కడి నుంచి ఇంకా కొంచెం బెటర్ పొజిషన్కి వెళ్ళాలి అంటే అక్కడికి వెళ్తే ట్రాన్స్ఫర్ చేసినా లేదంటే బదిలీ చేసినా ఏమైనా కొంచెం మనకు మళ్ళీ కొత్త, అక్కడ మళ్ళీ మొదలు రెడ్ వచ్చి మొదలెత్తున్నట్టు ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు, సందేహపడుతూ ఉంటారు. అదేం అక్కర్లేదు, అలా మారినా కూడా సంతోషపడాల్సిందే. జీవితం అనేది లైఫ్ చేంజ్ అన్నమాట. అభివృద్ధి చెందేదానికి అవకాశాలు, మార్గాలు, ఏదో భయపడిపోవాల్సిన అవసరం లేదు. ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, బదిలీలు చేస్తున్నారు అని చెప్పేసి భయపడిపోవాల్సిన అవసరం లేదు. జరిగేవన్నీ మంచి కొరకే అన్నట్టుగా కొన్ని విషయాలలో మంచే జరుగుతుంది, సందేహపడాల్సిన అవసరం లేదు. అలాగే గృహయోగం కలిగే అవకాశం ఉంది అని చెప్పుకున్నాం. వీటితో పాటు నూతన వాహన యోగం కూడా విశేషంగా ఉంది. విశేషంగా ఖరీదైన వాహనాలు కొంటారు, ఖరీదైనటువంటి వస్తువులు కొంటారు. ఇంటికి కూడా మరమ్మతులు అంటే ఏదన్నా ఆ ఇంటిని మార్చుకోవడం, అందంగా అలంకరణగా మార్చుకోవడం కోసమే కూడా మరమ్మతులు చేసి వాళ్ళు అదే ఏమంటారు మాడిఫై చేసుకునే అవకాశం కూడా ఉంది.
ఇంకా కుటుంబ పరంగా, ప్రేమ అనురాగాల పరంగా ఎలా ఉంటుంది గురు?
వృషభ రాశి వాళ్ళకి ఈ ఈ మాసంలో అన్ని శుభ సూచకాలే. మొన్నటిదాకా నిన్నటిదాకా యుద్ధం చేసుకున్న వాళ్ళు, జుట్లు జుట్లు పట్టుగా కొట్టుకున్న వాళ్ళు కూడా రేపు మళ్ళీ అందరూ ఒకరి పట్ల ఒకరు ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు మళ్ళీ ఒక వింతగా మారిపోతుంది. అంటే కలిసి వచ్చే కాలం ఉంటే నడిచి వచ్చే కుమారుడు పుడతాడన్న సామెత కింద వీళ్ళకు ఈ మాసం అనేది అనుకూలమైన మాసం కాబట్టి దూరం చేసినటువంటి మనస్పర్ధలతో కూడుకున్నటువంటి సమస్యలు మళ్ళీ దగ్గర అవుతారు. మళ్ళీ భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ముళ్ళు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, ఇట్లా కుటుంబ సభ్యులతో కూడాను సఖ్యతగా సౌఖ్యంగా అందరితో కలిసి ఇంటి ఎల్లపాది ఆనందంగాను కోలాహలంగాను ఈ మాసమంతా కూడా మూడు పూలు ఆరు కాయల కుటుంబ వ్యక్తులతో గడపడం జరుగుతుంది. ఎడబాటులో ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా కలుసుకోవడం కూడా జరిగే అవకాశమే ఎక్కువగా అధికంగా కూడా ఉంది. అంటే వాళ్ళ మధ్యలో వచ్చినటువంటి పొరపచ్చలు, మనస్పర్ధలు అవి తొలగిపోయి ఒకరి పట్ల ఒకరు అర్థం చేసుకొని ఆకర్షణ కలిగి మరలా వాళ్ళు కలిసిమెలిసి జీవనం కొనసాగించే అవకాశం ఎక్కువగా ఉంది. దీంతోపాటు ఇదే కాకుండా వీళ్ళు ఆభరణాలు కొనడం కానీ, అలంకరణ కోసం అంటే బంగారం, వెండి ఇలాంటి వస్తువులు కొనడం కానీ, అలాగే ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకు వివాహ యోగం అనేది ఈ మాసంలోనే నెరవేరే అవకాశము ఉంది. నిశ్చయితాంబూలాలు పుచ్చుకునే అవకాశాలు అధికంగా ఉన్నాయి. లేదు కొత్తగా ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు ఈ ఆశ్వేజ మాసంలో ప్రారంభం చేసినట్టయితే చక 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 అన్నీ నెరవేరుతాయి. తొందరగా వివాహం అవుతుంది కూడా. ఎందుకంటే మనం శుభ సమయం కాబట్టి ప్రారంభం చేసింది అన్నీ కలిసే వస్తాయి. మనం ప్రారంభించే సమయం అశుభ సమయం అయితే అది దగ్గరికి వచ్చింది కూడా మళ్ళీ దూరం అయిపోతూ ఉంటుంది. లేదు నిశ్చయితాంబూలాలు పుచ్చుకున్నది కూడా మళ్ళీ క్యాన్సిల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవే అందరికీ అర్థం కాని విషయాలు, వింతలు విచిత్రాలు అనమాట. వాళ్ళు మళ్ళీ అందరూ కుటుంబం అంతా కూడా సఫర్ అవుతుంటారు. ఏమిటి, మనము నిశ్చయితాంబూలాలు కూడా పుచ్చుకున్నాం, అంటే ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాము, ఎందుకు క్యాన్సిల్ అయిపోయింది అని అన్న అందరూ సఫర్ అవుతుంటారు. ఇటువంటి సమస్యలు అధికంగా అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అటువంటి వాళ్ళకు కూడా ఈ మాసము శుభవార్తే, చక్కగా కలిసి వస్తుంది, వివాహం కూడా అవుతుంది. సంతాన విషయంలో కూడా మేజర్ నష్టాలు లేవు. కానీ కాకపోతే ఈ గ్రహణ ప్రభావం అనేది ఈ రాశి వాళ్ళకి మనోచింతన ఉంది కాబట్టి, మనోచింతన అంటే ఏదో తెలియని దిగులు, ఆందోళన, దిగులు, భయము, ఎక్కడో కొంత వాళ్ళకి బెరుకు ఇలాంటివి అధికంగా ఉన్నాయన్నమాట.
ఆందోళన, ఎంతకాలం ఉండొచ్చు అంటారు గురుగారు?
అది ఈ గ్రహణ ప్రభావం అనేది ఉండడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుందన్నమాట. అది ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. దానితోడు మళ్ళీ ఇది పోయేటప్పటికి మళ్ళీ ఆదివారం అమావాస్య సూర్యగ్రహణం, అది మనకు కనిపించకపోయినా కానీ ప్రకృతిలో జరుగుతుంది కాబట్టి ఎంతో కొంత దాని ప్రభావం అనేది ఉండనే ఉంటుంది. మన దేశంలో కనపడదు, కానీ మిగతా దేశాల్లో కనిపిస్తుందిగా. కాబట్టి దాని ప్రభావం అనేది మనకు మన తెలుగు వాళ్ళు అక్కడంతా ఉన్నారు కాబట్టి, ఎక్కడైతే మన తెలుగు వాళ్ళు ఉన్నారో అదంతా మన దేశాలే, అవన్నీ కూడా మన దేశాలే, మన వాళ్ళు ఉన్నారు కాబట్టి మన దేశాలే. కాబట్టి అక్కడ కూడా గ్రహణం కనిపిస్తుంది కాబట్టి పాటించాలి వాస్తవంగా. అదే ఇది మన తెలుగు రాష్ట్రాలకు మాత్రమే చెప్పుకోవడానికి లేదుగా, మన తెలుగు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, అన్ని దేశాల్లో ఉన్నారు. ఏ ఏ దేశాల్లో మన తెలుగు వాళ్ళు ఉన్నారంటే ఆ దేశం మందే అది, కాబట్టి వాళ్ళకు వర్తిస్తుంది. కాబట్టి అందుకే ఈ గ్రహణ యొక్క ప్రభావం పాటించాలి తప్పకుండా. ఈ గ్రహణ ప్రభావం కూడా ఎఫెక్ట్ ఉందన్నమాట. మళ్ళీ ఇది పోయిన తర్వాత మళ్ళీ మార్చి నెలలో మూడో తారీఖు మూడో నెలలో మళ్ళీ గ్రహణం ఉంది. ఇలా ఈ గ్రహణ ప్రభావాలు ఈ సంవత్సరం రాసుల పైన అధిక ప్రభావం ఉంది. అందువల్ల జాగ్రత్త ఉండడం మంచిది. ఎంతైనా సరే ప్రజలు జాగ్రత్తగా ఉండడం మంచిది. జాగ్రత్తగా ఉండడం అంటే ఏదో భయపడిపోమని కాదు, మీ అంతటా మీరు ఏదైనా దైవ దర్శనాలు చేసుకుంటూ దాన ధర్మాలు చేస్తూ మీరు చక్కగా ఆనందంగా సంతోషంగా ఏ ఇబ్బందులు పడకుండా సుఖంగా గడపడానికి ఇవి ఎంతో ఉపయోగపడతాయి, చక్కగా కలిసి వస్తాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఈ యొక్క గ్రహణాల ప్రభావం అధికంగా ఉండడం వల్ల దాన ధర్మాలు వీళ్లకు ఎంతైనా కలిసే వస్తాయి. అలా అని చెప్పేసి బంగారాలు దానం చేయండి, లేదంటే హారాలు నెక్లెస్లు దానం చేయమని చెప్పకూడదు. అది ఎందుకంటే అది హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఇది ఈ యొక్క వాటికి సంబంధించి నవధాన్యాలే చంద్రగ్రహణానికి సంబంధించి జరిగింది కాబట్టి బియ్యము, అలాగే రాహు రాహు మింగాడు కాబట్టి దానికి సంబంధించి మినుములు. రేపు ఆదివారం అమావాస్య, ఆ రోజు కూడా సూర్యగ్రహణం, రాహుగ్రస్త సూర్యగ్రహణం, దీన్ని చూడామణి సూర్యగ్రహణం అని కూడా అంటారు. ఈ సూర్యగ్రహణ ప్రభావం కూడా ఎఫెక్ట్ అనేది ఉంది కాబట్టి ఈ రాసుల వాళ్ళు దాన ధర్మాలు చేయడమే ఎంతో శ్రేయస్కరం. ఆ దాన ధర్మాల్లో ఇందాక చెప్పుకున్నట్టుగా ఎవరెవరి స్తోమతను బట్టి వాళ్ళ దాన దాన ధర్మం చేయడం మంచిది.
ఎందుకంటే వీళ్ళ వీళ్లకు ఆ గ్రహణ యొక్క ప్రభావం అనేది ఉండకుండా దాని నుంచి వీళ్ళు బయటపడడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది.
ఇక విశేషంగా ఎటువంటి దైవారాధనలో నిత్యం వీళ్ళుంటే బాగుంటుందంటారు చివరిగా గురుగారు?
మంచి విషయం అడిగారు. ఈ వీళ్ళకి గ్రహణ ప్రభావాలు ఉండడం వల్ల ఈ గ్రహణ ప్రభావాలు ఈ యొక్క సూర్యగ్రహణం కానీ, ఈ యొక్క రాహుగ్రస్త సూర్యగ్రహణం కానీ, రాహుగ్రస్త చంద్రగ్రహణం తర్వాత రాహుగ్రస్త సూర్యగ్రహణం కాబట్టి వీటికి సంబంధించి ఎవరైనా సరే సుబ్రహ్మణ్య స్వామి మంత్రం పఠించినట్టయితే, ఎందుకంటే ఈ గ్రహణ ప్రభావానికి సర్పరూపమే కాబట్టి దానికి సంబంధించినటువంటి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి. ఓం కార్తికేయాయ విద్మహే వల్లీనాదాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని తరచూ పఠించినట్టయితే చక్కగా ఒకటి కాదు అన్ని విషయాలలో కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత కలుగుతుంది. సంతాన విషయంలో ఏ ఎటువంటి నష్టాలు లేకుండా మంచి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కూడా అభివృద్ధి చెందుతారు. ఆరోగ్య విషయంలో కూడా చక్కగా బాగుపడతారు. ఈ మంత్రం ఒక విధంగానే కాకుండా అన్ని విధాల విశేషమైనటువంటి అలాగే నాగ మంత్రం అన్నమాట. ఇది చక్కగా కలిసి వస్తుంది. ఈ మంత్రాన్ని పఠించండి. అన్ని విధాల ఈ గ్రహణ ప్రభావాలు కూడా వైదొలిగిపోతాయి. రాబోయే ఈ మనోచింతనలన్నీ కూడా మనకు నెగిటివ్ థింకింగ్ అనేది కూడా వైదొలిగిపోతుంది. అలాగే మనశ్శాంతిగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. అలాగే దాంతోపాటు ధైర్యంగా కూడా జీవితాన్ని మూడు పూలు ఆరు కాయల్లా మీ యొక్క జీవితాన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్తారు. మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.